శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. మరియు స్నేహితులారా, ఈ రోజు మీకోసం అత్యంత ప్రత్యేకంగా శక్తి స్వరూపుడైన సూర్య భగవానుడు, ధనలక్ష్మి స్వరూపిణి అయిన శ్రీ మహాలక్ష్మి మాత మరియు భాగ్యకారకుడైన శనిదేవుడు అపారమైన అఖండమైన అనుగ్రహంతో ఒక అద్భుతమైన జ్యోతిష్య శుభవార్తను తీసుకొచ్చాము. ఈ రోజు మీ శక్తివంతమైన రాశిపై ఏర్పడుతున్న భాగ్య మహాలక్ష్మి యోగం మరియు సూర్య భగవానుడి యొక్క తేజస్సు కారణంగా మీ జీవితంలో ఒక ఊహించని అపూర్వమైన ఆర్థిక సునామీ రాబోతుంది. మీ శౌర్యానికి, ధైర్యానికి మరియు నిబద్ధతకు శనిదేవుడు వేల రెట్లు, లక్ష రెట్లు ఫలాన్ని, విజయంతో కూడిన ధనాన్ని అందించబోతున్నాడు. మీ 7 తరాల దరిద్రాన్ని, రుణభారాలను శాశ్వతంగా అంతం చేసి మీకు అఖండమైన కోటీశ్వర తత్వాన్ని, తిరుగులేని వైభవాన్ని మరియు సామాజిక గౌరవాన్ని అందించే అత్యంత పవిత్ర ఘడియ ఇది. మీ అదృష్టం యొక్క కంచు తలుపులు అత్యంత వేగంగా తెరుచుకోబోతున్నాయి. మీ చిక్కుబడి ఉన్న ధనం లేదా ఆగిపోయిన ప్రాజెక్టులు ఇప్పుడు అత్యంత వేగంతో అద్భుతమైన రీతిలో మీ సొంతం కాబోతుంది. ఈ దివ్యమైన శాశ్వత మార్పు మీ జీవితంలో స్థిరపడడానికి ఈ శక్తివంతమైన జ్యోతిష సందేశాన్ని చివరి వరకు అత్యంత శ్రద్ధగా, భక్తి పూర్వకంగా చూడండి. మరియు స్నేహితులారా, ఈ రోజు సూర్య భగవానుడు, శ్రీ మహాలక్ష్మి మాత మరియు న్యాయదేవుడు శనిదేవుడు దివ్య మార్గదర్శకత్వంలో కేవలం మీ శ్రేయస్సు, ధార్మిక పురోగతి, అఖండ సంపద మరియు అసాధారణ విజయాల కోసం మాత్రమే నడుస్తుంది. మీ జీవితంలో నిజాయితీని, ధర్మాన్ని, పరాక్రమాన్ని పాటించే మీకు విశ్వం యొక్క అత్యంత శక్తివంతమైన అద్భుతమైన సందేశం. మరియు స్నేహితులారా, ఈ శుభ ఘడియలలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి మేషరాశి మిత్రులు మనస్ఫూర్తిగా సంపూర్ణ విశ్వాసంతో మా ఛానల్ ని లైక్ చేసి, అలాగే కామెంట్ సెక్షన్ లో మీ సంకల్పాన్ని, అఖండ భక్తిని నిరూపించుకుంటూ ఓం సూర్యాయ నమః, ఓం శ్రీ మహాలక్ష్మియే నమః, జై శనిదేవ్ అని తప్పకుండా భక్తిపూర్వకంగా రాయండి. ఇలా చేయడం ద్వారా స్నేహితులారా, దివ్య శక్తుల ఆశీర్వాదాన్ని మీ ఇంట్లోకి అఖండంగా, స్థిరంగా, శాశ్వతంగా ఆహ్వానిస్తారు. మరియు స్నేహితులారా, ఈ రోజు సాధారణ రోజు కాదు. ఇది మిమ్మల్ని దరిద్రం నుండి విముక్తి చేసి మీకు సుముచితమైన సింహాసనాన్ని, ఆనందమైన సంపదను మరియు తిరిగిలేని వైభవాన్ని అందించబోతున్న అత్యంత శుభరోజు. ఈ రోజు మీ జీవితంలో ఒక చరిత్రను సృష్టించే, మీ దిశను, గమ్యాన్ని శాశ్వతంగా, అత్యంత ఉన్నతంగా, అద్భుతంగా మార్చే గొప్ప అద్భుతం ఆవిష్కారం కాబోతుంది. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు. ఇది మీ నిజాయితీ, కష్టానికి, ధైర్యానికి మరియు నిబద్ధతకు శనిదేవుడు ఇవ్వబోతున్న అత్యున్నత ఫలం. స్నేహితులారా, జ్యోతిష శాస్త్రంలో మేషరాశి వారి కోసం ఈ ఘడియ చాలా పవిత్రంగా ఉంటుంది. అంటే సమయం యొక్క అత్యంత శుభప్రదమైన, నిర్ణయాత్మకమైన మరియు శక్తివంతమైన మలుపు. సూర్య భగవానుడు మీ రాశికి అత్యంత అనుకూలుడు మరి శనిదేవుడు భాగ్యాన్నిచ్చే కారకుడు. కాబట్టి ఆయన ఈ కాలాన్ని స్వయంగా మేషరాశి వారైన మీకు అత్యంత అనుకూలంగా అదృష్టాన్ని ఇచ్చే విధంగా మారుస్తున్నాడు. గ్రహ గోచారాల ప్రకారం ఈ రోజు మేషరాశి వారికి అత్యంత కీలకం, సువర్ణ తుల్యం మరియు అద్భుతమైనది. ఈ సమయంలో చంద్రుడు మనసుకు కారకుడు మరియు అంగారకుడు మీ రాశ్యాధిపతి పరాక్రమానికి కారకుడు మరియు సూర్యుడు ప్రభుత్వ గౌరవం, తేజస్సుకు కారకుడు. ఈ మూడు గ్రహాలు కలిసి లక్ష్మీదేవికి ప్రీతికరమైన అత్యంత అరుదైన భాగ్య మహాలక్ష్మి యోగాన్ని మీ మేషరాశిపై నేరుగా అఖండంగా అత్యంత శక్తివంతంగా ఏర్పరుస్తున్నాయి. ఈ అద్భుత యోగం ఏర్పడినప్పుడు లక్ష్మీదేవి కటాక్షం, సూర్య భగవానుడి తేజస్సు నేరుగా ప్రకాశవంతంగా మేషరాశి వారైన మీపై పడుతుంది. తద్వారా జీవితంలో అసంపూర్తిగా ఆగిపోయిన ప్రతి పనులు, మీ కలల ప్రాజెక్టులు, చిక్కుపడిన ధనం అన్ని అకస్మాత్తుగా సునాయాసంగా వేగంతో అద్భుతంగా పూర్తవుతాయి. మేషరాశి వారైన మీకోసం ఎక్కడో దాగి ఉన్న మీ మహా అదృష్టం ఇప్పుడు ప్రపంచానికి వెలుగులా విజయ పతాకంలా ఆవిష్కారం కాబోతుంది. అందుకే మీరు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఆర్థిక స్వాతంత్రం మరి స్వర్ణ గడియ ఈరోజు మీ జీవితంలో తప్పక ఖచ్చితంగా సంభవిస్తుంది. మేషరాశి వారైన మీరు ఇప్పుడు అత్యంత ఉన్నతమైన, ఐశ్వర్యవంతమైన, విజయవంతమైన దశలోకి అడుగు పెట్టబోతున్నారు. ఈ విశ్వం మొత్తం మీ అదృష్టాన్ని పెంచడానికి శనిదేవుడు మీ కర్మఫలాన్ని వేల రెట్లు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మేషరాశి వారైన మీకోసం కఠోరమైన పరీక్షలన్నీ, శ్రమదానాలన్నీ ముగిశాయి. మీ నిరీక్షణకు ఇప్పుడు శుభఘడియలతో ఒక అద్భుతమైన ముగింపు అయితే లభిస్తుంది. మీ ఓర్పు, మీ సహనం మరియు మీ ధైర్యం యొక్క ఫలితం ఇప్పుడు వడ్డీతో సహా వేల రెట్లు మరియు లక్షల రెట్లు పెరిగి మీ బ్యాంక్ ఖాతాలో మీ జీవితంలో జమ కాబోతుంది. ఈ దైవిక లబ్ధిని అడ్డుకునే శక్తి ఈ విశ్వంలో ఎవరికీ లేదు, ఏ శక్తికి కూడా లేదు. ఈ ధన ప్రవాహం మీకు భౌతిక సంపదనే కాక ఆధ్యాత్మిక సంతృప్తిని, అమూల్యమైన మానసిక ప్రశాంతతను, సామాజిక గౌరవాన్ని మరియు రాజయోగమైన అధికారాన్ని కూడా అందిస్తుంది. ఇటువంటి మహాయోగం మళ్లీ ఏర్పడడానికి అనేక సంవత్సరాలు అయితే పడుతుంది. ఈ అవకాశాన్ని మేషరాశి వారైనా మీరు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకూడదు. ఈ రోజు మీ జీవితంలో మరుపురాని సువర్ణాక్షరాలతో లిఖించదగిన చరిత్రక రోజు కాబోతుంది. మీ తలరాతను తిరగరాయడానికి కాలమే స్వయంగా అత్యంత శుభప్రదంగా ముందుకు వచ్చింది. ఇకపై మీ జీవితంలో అడ్డంకులు, కన్నీళ్లు, ఆర్థిక ఇబ్బందులు అనేవి కేవలం గతం మాత్రమే. మేషరాశి వారైన మీరు ఒక చరిత్ర సృష్టికర్తగా, ధన సామ్రాజ్యపతిగా, విజయ శిఖరాలను అధిరోహించిన వ్యక్తిగా మారబోతున్నారు. మీ ప్రతి ధర్మబద్ధమైన కోరికకు లక్ష్మీదేవి, సూర్య భగవానుడు మరియు శనిదేవుడు ఆమోదం తెలిపారు. మీ జీవితంలో కొత్త స్వర్ణయుగం ఆరంభమవుతుంది. మీరు ఇన్ని సంవత్సరాలుగా చేసిన ధర్మబద్ధమైన పోరాటానికి, నిజాయితీతో కూడిన శ్రమకు దక్కిన అఖండ ప్రతిఫలంగా మారబోతుంది. మరియు స్నేహితులారా, మీరందరూ మనస్ఫూర్తిగా సంపూర్ణ విశ్వాసంతో, అఖండ భక్తితో చేతులు జోడించి సిరి సంపదలకు అధిష్టాన దేవత అయిన శ్రీ మహాలక్ష్మి మాతను, న్యాయదేవుడు శనిదేవుణ్ణి మరియు తేజోమూర్తి సూర్య భగవానుణ్ణి వేడుకుందాం. ఓ మహాలక్ష్మి మాత, ఓ న్యాయదేవత శనిదేవ మరియు సూర్యదేవ, ఈ కార్యక్రమాన్ని చూసి ఎవరైతే లైక్ చేసి మరి కామెంట్ సెక్షన్లో మనస్ఫూర్తిగా కామెంట్లో ఓం సూర్యాయ నమః, ఓం శ్రీ మహాలక్ష్మియే నమః, జై శనిదేవ్, ఓం నమః శివాయ అని ఎవరైతే కామెంట్ చేస్తారో వారందరిపై మీ అపార శాశ్వత కృపను, అనుగ్రహాన్ని, సంపూర్ణ రక్షణను ఉంచి ముఖ్యంగా మేషరాశి వారి జీవితాలను అనంత సకల సంపదలతో, సుఖ సంతోషాలతో, విజయాలతో, ఆరోగ్యంతో నింపండి. మరి మేషరాశి వారి జాతకంపై మీ ఆశీస్సులు ఎల్లప్పుడూ నిరంతరం అఖండంగా ఉండాలి. మీరు వారి ఇళ్లల్లోని పూజా మందిరాలలో స్థిర నివాసం ఏర్పరచుకోవాలి. వారికి ఎప్పటికీ ధనానికి, సుఖానికి, సంతోషానికి, గౌరవానికి, వైభవానికి లోటు రాకుండా చూసుకోండి. వారి కుటుంబంలో ఎటువంటి కష్టాలు, దుఃఖాల నీడ, దురదృష్టం కూడా పడకుండా వారి అదృష్టాన్ని బంగారం, వెండి, వజ్రాల కంటే లక్షల రెట్లు ప్రకాశవంతంగా, అద్భుతంగా, ప్రతిష్టంగా చేయండి. ఓ శనిదేవా, మేషరాశి వారి కష్టానికి, ధైర్యానికి, నిబద్ధతకు తగిన అత్యున్నత న్యాయాన్ని, ఊహించని అత్యధిక అనంతమైన ఫలాన్ని అందించండి. ఈ కార్యక్రమం చూసే ప్రతి ఒక్కరి రాబోయే ప్రతిరోజు అంతకు ముందు కంటే ఇంకా చాలా రెట్లు వేగంగా, అద్భుతంగా, కోటీశ్వర స్థాయిలో విజయవంతంగా ఉండాలని నేను పదే పదే ప్రార్థిస్తున్నాను. ఈ ప్రార్థన శక్తితోనే మీ జీవితంలోని అద్భుతాలు ప్రారంభం కాబోతున్నాయి. శత్రుల కీడు ఈ క్షణంలోనే నశించిపోవాలి. మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోవాలి. మీ 7 తరాల దరిద్రం ఈ రోజుతో సమాప్తం కాబోతుంది. లక్ష్మీదేవి యొక్క 8 రూపాల అనుగ్రహం, సూర్య భగవానుడి అఖండ తేజస్సు మీపై నిరంతరం కురవాలి. స్నేహితులారా, ఇప్పుడు మనం అసలు అత్యంత ముఖ్యమైన విషయాన్ని తెలుసుకుందాం. మేషరాశి వారైన మీ జీవితంలో ఈ రోజు జరగబోయే అతిపెద్ద ఊహించని చారిత్రక శుభవార్త ఏమిటి అంటే, ఆ భాగ్య మహాలక్ష్మి రాజయోగం మీ మేషరాశి జాతకంలోనే అత్యంత బలంగా, అఖండంగా ఏర్పడుతుందా? ఈ సమయంలో మీకు కేవలం ఒక అవకాశాన్ని మాత్రమే కాకుండా లక్ష్మీదేవి స్వయంగా మీకు అందిస్తున్న ఒక వరాన్ని, ఒక స్వర్ణ కానుకను, ఒక అదృష్ట తాళాన్ని తీసుకువచ్చింది. ఈ జ్యోతిష కార్యక్రమం పూర్తిగా గ్రహాల అత్యంత శుభప్రదమైన స్థానం, నవగ్రహాల పరస్పర సంబంధం మరియు చంద్రుడి అత్యంత వేగవంతమైన కలయిక ఆధారంగా ఖచ్చితంగా రూపొందించబడింది. ఇది మేషరాశి వారైన మీ జీవితాన్ని అత్యంత ఖచ్చితంగా మరియు స్పష్టంగా ప్రభావితం చేయబోతుంది. కాబట్టి మరోసారి నా విన్నపం ఏమిటంటే, ఈ వీడియో ఒక సందేశం కాదు, విశ్వం నుండి వచ్చిన ఒక సంకేతం, మీ అత్యున్నత భవిష్యత్తును నిర్ణయించే మార్గదర్శి. దీనిని చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే ఈరోజు మీ జీవితంలో అతిపెద్ద, అత్యంత ధనవంతమైన, విజయవంతమైన రాత్రి కావచ్చు. ప్రేమైన మేషరాశి స్నేహితులారా, మీ నిజాయితీ, కష్టాలు, అపారమైన ధైర్యం మరియు నిస్వార్థ కర్మలు లక్ష్మీదేవి, సూర్య భగవానుడు మరియు శనిదేవుడి దృష్టికి వెళ్ళాయి. మీ అదృష్టం ఇప్పుడు అత్యంత శుభప్రదమైన ధనాత్మకమైన మరియు తిరుగులేని మలుపు కాబోతుంది. మేషరాశి వారైన మీ గ్రహాల స్థితి నుండి స్పష్టంగా కనిపిస్తున్న శుభవార్త ఏమిటి అంటే, మీ జీవితంలో ఒక అద్భుతమైన, ఊహించని అపూర్వమైన ఆర్థిక మార్పు, ఒక అదృష్టపు సునామీ, విజయ పరంపర రాబోతుంది. దీని కారణంగా మీ కళ్ళ నుండి ఆనంద బాష్పాలు రావచ్చు. దీనిని అపహాస్యం చేయకండి. ఇది ఖచ్చితంగా జరగాల్సిన సత్యమని గుర్తుంచుకోండి. మరి మేషరాశి వారైన మీ బ్యాంక్ ఖాతాకు సంబంధించిన ఒక అతిపెద్ద, మీ ఊహకు అందని చరిత్రక అసాధారణ శుభవార్త మీకు త్వరలో అకస్మాత్తుగా అందుతుంది. మీరు ఈ సత్యాన్ని స్వయంగా చూసి దాని సత్యాన్ని అనుభవించినప్పుడు మీరు మరియు మీ కుటుంబం ఆనందంతో ఉప్పొంగిపోతారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అవును, ఇది నిజం. అయితే ఈ అపారమైన దయకు మీరు దేవుడికి, ముఖ్యంగా సూర్య భగవానుడికి, శనిదేవుడికి మరియు లక్ష్మీదేవికి ధన్యవాదాలు చెప్పడం మర్చిపోకండి. మేషరాశి వారైన మీ జాతకంలో మూడు ప్రత్యేక యోగాలు, అఖండ యోగాలు ఏర్పడుతున్నాయి. ఈ మూడు యోగాలు మీకు మూడు వేరేరు అనూహ్యమైన వనరుల నుండి భారీ మొత్తంలో సముద్రంలో ధనం, విజయం మరియు గౌరవం రాబోతున్నట్టు స్పష్టంగా సూచిస్తుంది. ఈ మొత్తం మీ జీవిత గమనాన్ని శాశ్వతంగా ఉన్నతంగా మార్చగలదు. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న కష్టాలు, ఒత్తిడిలో ఉన్న పరిస్థితులు, రుణభారాలు ఇక శాశ్వతంగా అద్భుతంగా తొలగిపోతాయి. శనిదేవుడి ఆదేశం మేరకు లక్ష్మీదేవి మీకు ఆ కోట్లాది ధనాన్ని, సూర్య భగవానుడు ఆ అఖండ వైభవాన్ని అందించబోతుంది. ఈ ధనవర్షం, మీ విజయవర్షం మీపై కురవడం ఖాయం, నిశ్చయం. మీ ఆర్థిక బాధలు, అప్పుల సమస్య ఇప్పుడు ముగిసిన మరుగున పడిన అధ్యయనాలు మిగిలిపోతాయి. మేషరాశి వారైన మీరు చిరకాలంగా కన్న ప్రతి కల, ప్రతి లక్ష్యం నెరవేరేందుకు ఈ సమయం అత్యంత కీలకం. ఈ రాజయోగం ప్రభావంతో మీ ప్రతి అడుగు బంగారం అవుతుంది. మీ ప్రతి ప్రయత్నం విజయం సాధిస్తుంది. మీ ఇంట్లో ధనలక్ష్మి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. మీ భవిష్యత్తు ఇప్పుడు ధనంతో నిండిన విజయాలతో తొలతూగే బంగారం అధ్యాయంగా మారుతుంది. మీ నిజాయితీ, ధైర్యం, సమతుల్యత మరియు దయకు ప్రతిఫలంగా ఈ రోజు మీ ఇంట ధనానికి లోటు ఉండదు. మరియు మీరు ధనం చేసే చేతులు నిరంతరం నిండి ఉంటాయి. మీ కీర్తి దేదీప్యమానంగా వెలిగిపోతుంది. మరి స్నేహితులారా, శనిదేవుడు న్యాయాధికారి, కర్మదాత కాబట్టి ఆయన కేవలం మనిషి సంస్కారాన్ని, అతని స్వభావాన్ని, అతని ధైర్యాన్ని మరియు అతని కర్మలను మాత్రమే అత్యంత నిశ్చితగా చూశారు. మేషరాశి వారైన మీ కర్మలు స్వచ్ఛంగా, నిజాయితీగా ఉంటే లక్ష్మీదేవి మీకు సంపదనివ్వడానికి ఆయన అడ్డు చెప్పరు. రాబోయే 24 గంటలు అత్యంత ముఖ్యమైనవి, అత్యంత కీలకమైనవి. ఇప్పుడు మీ జాతకంలో ఏర్పడుతున్న రాజయోగాలు మీకు ధన వర్షాన్ని కురిపించినప్పటికీ మీరు శనిదేవునికి మరియు సూర్య భగవానుడికి ఇష్టమైన మార్గాన్ని అనుసరించాలి. ఆ మార్గం ధర్మబద్ధమైనది, నిస్వార్థమైనది మరియు నిజాయితీతో కూడుకున్నది. మేషరాశి వారైన మీ తల్లిదండ్రులు, గురువులు మీకు నేర్పిన ఉన్నత విలువలను, సంస్కారాన్ని, ధైర్యాన్ని ఈరోజు ఉపయోగించాలి. ఎవరైనా మీ సహాయం కోరితే మీరు కాదనకూడదు. వారి స్థాయిని బట్టి సహాయం చేయండి. బదులుగా ఏమీ ఆశించకుండా సహాయం చేయండి. ఎందుకంటే శనిదేవుడి న్యాయం, సూర్య భగవానుడి అనుగ్రహం మరియు మహాలక్ష్మి కృపతోనే ఈ ప్రత్యేక యోగాలు ఏర్పడతాయి. మీరు ఏ అవకాశాన్ని చేజిక్కించుకున్నా అందులో అఖండ విజయం ఖాయం. నిజంగా మేషరాశి వారు మీకు ప్రతి దిశలోనూ, ప్రతి రంగంలోనూ పురోగతి లభిస్తుంది. మరియు ఈ రోజు ఒక అత్యంత శుభప్రదమైన క్షణం వస్తుంది. అప్పుడు జీవితంలో కోల్పోయిన ప్రతి అవకాశం, ప్రతి కీర్తి, ప్రతి ధనం మీకు తిరిగి లభిస్తుంది. అది ప్రేమైన, గౌరవమైన, ధనమైన, ఆరోగ్యమైన లేదా అఖండ విజయమైన. ఇప్పుడు ఈరోజు సమాజంలో మేషరాశి వారైన మీ గౌరవం అపారంగా పెరుగుతుంది. మీకు మీ ప్రేమైన వారి అఖండ సహకారం కూడా లభిస్తుంది. మరియు అదే సమయంలో లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ధనం కూడా అత్యంత వేగంగా అపారంగా పెరుగుతుంది. మీకు మీ ప్రేమైన వారి అఖండ సహకారం లభిస్తుంది. మరియు అదే సమయంలో లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ధనం కూడా అత్యంత వేగంగా అపారంగా పెరుగుతుంది. చాలా కాలంగా మీతో ఉన్న ఆ చివరి దుఃఖ గడియ, రుణభార గడియ ఇప్పుడు మీ జీవితం నుండి పూర్తిగా శాశ్వతంగా ముగిసింది. మరి ఈ రోజు శనిదేవుడి కర్మఫలం, సూర్య భగవానుడి తేజస్సు మరియు మీ జీవితంలోని సమస్త సంకటాలు, దరిద్రం, ఆర్థిక బాధలు, శత్రుల కీడు పూర్తిగా తొలగిపోతాయి. ఇదంతా కష్టం, ధైర్యం మరియు తపస్సు యొక్క అఖండ ఫలం. దానిని ఇప్పుడు శనిదేవుడు, సూర్య భగవానుడు మీకు ఇవ్వబోతున్నారు. మీ అదృష్టం యొక్క స్వర్ణ తలుపులు తెరుచుకుంటాయి. విజయం మిమ్మల్ని వర్తిస్తుంది. మరియు స్నేహితులారా, ఇప్పుడు అత్యంత రహస్యమైన విషయం, శనిదేవుడు న్యాయ నిర్ణయం వినండి. మేషరాశి వారైన మీరు గత 5 సంవత్సరాలుగా మీ జీవితంలో చాలా ఇబ్బంది పడ్డారు. మీ శత్రువులు మీపై నిరంతరం దాడి చేస్తూనే ఉన్నారు. మిమ్మల్ని అడ్డుకోవాలని చూస్తున్నారు. మీ అదృష్టం చెడ్డదని మీరు భావిస్తారు. కానీ దీనికి కారణం మీ అదృష్టం కాదు. ఈ అన్ని దుఃఖాలన్నిటికీ, ఆటంకాలన్నిటికీ కారణం ఈ ఒక వ్యక్తి. ఈ వ్యక్తి మీ జీవితంలో పదే పదే సంక్షోభాన్ని, ఆటంకాలను తీసుకువచ్చాడు. ఈ వ్యక్తి ఎవరు అపరిచితుడు కాదు, కానీ మీ దగ్గరి వారిలో, సన్నిహితుల్లో ఒకరు. ఆ వ్యక్తి మరెవరో కాదు, పగలు రాత్రి మీ చుట్టూనే ఉండేవారు. మరి స్నేహితులారా, మిమ్మల్ని అదుపు చేయాలని చూసే ఈ శక్తిని తట్టుకోలేని తులారాశికి చెందిన వ్యక్తి మీకు అతిపెద్ద శత్రువు. అవును స్నేహితులారా, ఈ వ్యక్తి మీ జీవితంలో పదే పదే సంక్షోభాన్ని సృష్టిస్తున్నాడు, మీకు అడ్డుపడుతున్నాడు. కానీ మీరు మీ కర్మలను, మీ ధైర్యాన్ని ఎల్లప్పుడూ మంచిగా, ఉన్నతంగా ఉంచారు. అందుకే భగవాన్ శనిదేవుడు ఇప్పుడు మీకు మీ కర్మ ఫలాన్ని, విజయంతో కూడిన ధనాన్ని ఇవ్వబోతున్నాడు. మీతో తప్పు చేసిన వారికి, మిమ్మల్ని అడ్డుకోవాలని చూసిన వారికి ఒక రోజు వస్తుంది. వారు తమ ప్రతి తప్పుకు పశ్చాత్తాపడి మీ పాదాల దగ్గరకు వచ్చి క్షమాపణ అడుగుతారు. ఆ అత్యున్నత సమయం మేషరాశి వారైన మీదే అవుతుంది. ఈ తులా ఈ తులారాశికి చెందిన వ్యక్తి మీ అతిపెద్ద శత్రువు. కానీ అతడిని మీ ధైర్యంతో, పరాక్రమంతో, కర్మ బలంతో మీరు జయిస్తారు. శనిదేవుడు స్వయంగా మీ జీవితంలో జోక్యం చేసుకొని దాగి ఉన్న లక్ష్మీదేవి కటాక్షం, సూర్య భగవానుడి రక్షణ మిమ్మల్ని కాపాడుతుంది. కానీ శనిదేవుడు ఆ వ్యక్తి యొక్క దుష్కర్మలకు కఠినమైన శిక్ష విధిస్తాడు, న్యాయాన్ని స్థాపిస్తాడు. సూర్య భగవానుడు, శ్రీ మహాలక్ష్మి మాత మరియు కర్మదాత శనిదేవుడు ఈ దివ్యమైన కటాక్షం మీ జీవితంలోకి ప్రవేశించే అత్యంత అద్భుత ఘడియ, చారిత్రక సమయం ఇది. ఈ శక్తివంతమైన ప్రసంగంలో మనం చర్చించిన ప్రతి అణువు సత్యమే. మేషరాశి వారైన మీరు ఇన్ని సంవత్సరాలుగా ధరించిన నిజాయితీ, కష్టం, నిస్వార్థ సేవ, అసాధారణమైన ధైర్యం మరియు అనంతమైన సహనం అనే కవచాలకు ఇప్పుడు శనిదేవుడు న్యాయంతో కూడిన అనంత సంపదను, తిరుగులేని విజయాన్ని బహుమతిగా అందిస్తున్నాడు. మరియు ఈరోజు మొదలు కాబోయే ఈ రాజయోగం కేవలం ధన సంపదకు మాత్రమే కాక మీ సామాజిక గౌరవం, వంశ ప్రతిష్ట, కుటుంబ ఆనందం, అద్భుతమైన ఆరోగ్యం మరియు అంతర్గత ఆధ్యాత్మిక శాంతిని కూడా పెంపొందించడానికి ఉద్దేశించబడింది. మీరు ఏమాత్రం భయపడవలసిన పనిలేదు. మీ మేషరాశి జాతకంపై పడిన ప్రతికూల నీడలు, శత్రువుల కీడు పూర్తిగా తొలగిపోతాయి. మీ చుట్టూ ఉన్న శత్రువులు, దుష్ట శక్తులు మిమ్మల్ని అడ్డుకోవాలని చూసిన ప్రతి ఒక్కరూ అకస్మాత్తుగా శనిదేవుడి న్యాయ దృష్టి ముందు నశించిపోతారు, పరాజయం పాలవుతారు. మీపై రాబోతున్న ఈ ధన వర్షాన్ని, అఖండమైన అదృష్టాన్ని, తిరుగులేని విజయాన్ని అడ్డుకునే శక్తి ఈ విశ్వంలో ఏ శక్తికి లేదు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అద్భుతమైన ధైర్యంతో, పరాక్రమంతో ముందుకు సాగండి. మీ జీవితంలో కోటీశ్వరుగా మారే ప్రయాణం, ఒక ధన సామ్రాజ్యాన్ని స్థాపించే మహాయాత్ర ఈ క్షణమే మొదలవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం యొక్క పరంపర, సూర్య భగవానుడి తేజస్సు మీ జీవితంలో నిరంతరంగా అఖండంగా కొనసాగాలి. మేషరాశి వారైన మీ 7 తరాల దరిద్రం ఈ రోజుతో శాశ్వతంగా సమాప్తం. మీరు అగ్నిశిలల ఈ విశ్వంలో పరాక్రమం మరియు సంపదకు ప్రతీకగా నిలబడతారు. మరియు స్నేహితులారా, మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి, లేదా జై సూర్యదేవ అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.